నారా Lokesh కే మొత్తం క్రెడిట్ దక్కేలాగైతే నిర్ణయాలు తీసుకుంటున్నారు. Chandrababu నాయుడు గారే స్వయంగా ఈ మధ్యన నారా Lokesh గారి పేరు పదే పదే ప్రస్తావిస్తున్నారు. మొన్న కూడా తల్లికి వందనం సంబంధించి ఈ ఆలోచన ఎక్కడి నుంచి మొదలైంది, నారా Lokesh నుంచి మొదలైంది అని చెప్పి పిల్లలకి చెప్పారు అక్కడ స్కూల్లో. వాస్తవానికి తల్లికి వందనం పేరైతే మార్చారు కానీ అమ్మఒడి అనేది ముందే జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన పథకం కదా, అది నారా Lokesh ఆలోచన ఎలా వస్తుందని చాలామంది అనుకున్నారు. కాకపోతే తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన క్లారిటీ ఏంటి అంటే, ఒకటి అమ్మఒడి అనే పేరు మార్చి తల్లికి వందనం అనే పేరు నామకరణం చేయడం. అదే నేపథ్యంలో నారా Lokesh గారి ఆలోచన నుంచి వచ్చింది ఏంటి అంటే, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అందేలా నిర్ణయం తీసుకోవడం. ఇది Lokesh గారి ఆలోచన. గతంలో అమ్మఒడి ఇంట్లో ఒక్కరికి మాత్రమే అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన అయి ఉండొచ్చు. అయితే ఇది మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఎంతమందికి అంతమందికి ఇవ్వాలి, ఏంటంటే అక్షరాస్యత శాతం పెరగాలి అంటే ఇంట్లో ఉన్న ప్రతి పిల్లలు కూడా బడికి వెళ్ళాలి అంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా, పిల్లలు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా ఈ తల్లికి వందనం అందేలా చూడాలి అనే ఆలోచన అయితే నారా Lokesh ది అనేది తెలుగుదేశం పార్టీ తర్వాత చెప్పుకొచ్చింది. అయితే ఇందులో ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈ ఉచిత బస్సు ప్రయాణం, స్త్రీ శక్తి ఏదైతే ఉందో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇది కూడా నారా Lokesh గారి చొరవతోనే రాష్ట్ర స్థాయిలో 5 రకాల బస్సుల్లో ఇది అమలు కాబోతోంది అనేది. వాస్తవానికి ముందు వీళ్ళు అనుకున్నది ఏంటంటే ఓన్లీ పల్లె వెలుగు బస్సుల్లోనే జిల్లా వరకు మాత్రమే అనుకున్నారు. అయితే నారా Lokesh గారి ఆలోచనతో మళ్ళీ ఆయన చొరవతో రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారట. రాష్ట్ర వ్యాప్తంగా 5 రకాల బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించాలి అనేది దాదాపుగా వీళ్ళు పెడుతున్న లెక్కల ప్రకారం చూసుకుంటే ఒక్కొక్క కుటుంబానికి నెలకి ఎలా లేదనుకున్నా ఒక 1000 రూపాయలు అయితే మిగులుతుందంట ఒక్కొక్క కుటుంబానికి ఈ స్త్రీ శక్తి పథకం వల్ల. ఇది అంటే మహిళలకే కాబట్టి ఉచితం కాబట్టి 1000 రూపాయలు మిగులుతుంది అనేది ఇది తాజాగా నారా Lokesh గారు చెప్తున్న లెక్క. అదే నేపథ్యంలో ఆటో డ్రైవర్లకు కూడా త్వరలో సాయం అందించే ఏర్పాట్లు చేస్తామనేది దానికి సంబంధించిన రూపకల్పన జరుగుతోంది. ముందు ఈ స్త్రీ శక్తి పథకం ప్రారంభించేసిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో చూసి అప్పుడు ఆటో డ్రైవర్లకి ఎలాంటి ప్రోత్సాహకాలు అందిస్తారు అనేది. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆటో వాళ్ళకి 10,000 ఇచ్చేవారు ఏడాదికి. అయితే ఇప్పుడు ఆ పథకం అయితే లేదు, వీళ్ళు తీసేశారు. ఇప్పుడు 15,000 వరకు ఇవ్వాలి అనేది ఒక డిమాండ్ అయితే ఆటో డ్రైవర్ల నుంచి వస్తోంది. అది ఎంతవరకు సాధ్యమవుతుందో తెలియదు కానీ లేదు 10,000 ఇస్తారా అనేది మొన్న పయ్యావుల కేశవ్ గారు మాట్లాడింది, లేదంటే ఇంకో ఇద్దరు ముగ్గురు మంత్రులు కూడా మాట్లాడారు. ఆటో డ్రైవర్లకి సాయం అందించే ఆలోచన చేస్తుంది ప్రభుత్వం అనేది. సో అదే కనుక జరిగితే అప్పుడు వాహనమిత్ర పేరుతో ఇచ్చారు, ఇప్పుడు ఆ పేరు ఏమన్నా మార్చి మరో కొత్త పథకం తీసుకొస్తారా ఆటో డ్రైవర్లకి అనేది కూడా వేచి చూడాల్సిన అంశం.